ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ పంచాంగం ప్రకారం చైత్రమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని కామద ఏకాదశి అంటారు. ఈ నెల ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన అనగా శుక్రవారం రోజున కామద ఏకాదశి వచ్చింది. రామనవమి తర్వాత వచ్చే ఏకాదశి చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ కామద ఏకాదశి రోజున సాయంత్రంలోపు కొన్ని పరిహారాలను పాటిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ పోయి విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఎందుకంటే ఈ కామద ఏకాదశిలో కామద అంటే మన కోరికలను తీర్చేది అని అర్థం. ఇటువంటి శక్తివంతమైన కామద ఏకాదశి రోజున సాయంత్రం కొన్ని పనులు చేస్తే మాత్రం మీరు ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా నెలలోపే నెరవేరుతుంది. కాబట్టి ఈ రోజున ఏం చేస్తే మీకు మీ కుటుంబానికి ఐశ్వర్యం వరిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో స్త్రీలు ఇంట్లో పూజ చేసి ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యప్రాప్తిని పొందుతారు. ఈ రోజు సాయంత్రం ఉపవాసం ఉండని వాళ్లు మాత్రం అన్నం, ఉల్లిపాయ వంటి ఆహార పదార్థాలను పొరపాటున కూడా తినకూడదు. అలాగే మద్యపానం సేవించడం, మాంసాహారం వంటివాటికి దూరంగా ఉండాలి. రోజూ పూజ చేయలేనివారు ఈ ఏకాదశి రోజున సాయంత్రం పూజ చేస్తే రోజూ పూజ చేసినంత పుణ్యఫలితం ప్రాప్తిస్తుంది. ఈ రోజున సాయంత్రం మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఆ తర్వాత తలస్నానం చేసి పూజ గదిని అలంకరించుకుని దీపం వెలిగించి పూజ చేయండి. ఈ రోజున పూజ చేసేటప్పుడు పసుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. అలాగే పూజ చేసేటప్పుడు పసుపు రంగులో ఉండే చామంతి పూలు కాని బంతిపూలు కాని దేవునికి సమర్పిస్తే ఇంకా మంచిది. పూజలో దేవునికి నైవేద్యంగా అరటి పండ్లు కాని ఒక చిన్న బెల్లం ముక్కగాని నివేదించండి. ఈ రోజున సాయంత్రం పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే చాలా మంచిది. ఈ రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వారికి విష్ణు దేవుని అనుగ్రహం వల్ల తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. సాయంత్రం సమయంలో పూజ చేస్తే గొప్ప ఫలితాన్ని పొందవచ్చు. అందులోనూ ఏకాదశి పూజ చేస్తే అఖండ పుణ్యం లభించడంలో ఎటువంటి సందేహం లేదని పండితులు చెబుతున్నారు. ఏకాదశి అంటే విష్ణుదేవునికి మరియు లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. కాబట్టి ఏకాదశి రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఏకాదశి రోజున మనం తెలియక చేసే కొన్ని తప్పులు వల్ల లక్ష్మీదేవికి కోపం వచ్చి మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది.
తద్వారా మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఈ రోజున మీ ఇంటి గుమ్మం ముందు అశుభ్రంగా ఉంచకూడదు. ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ఈ రోజున పగటిపూట పొరపాటున కూడా నిద్రపోకూడదు. ఈ రోజున ఎవరికీ అప్పు ఇవ్వవద్దు, అప్పు తీసుకోవద్దు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీ ఇంటి సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఏకాదశి రోజున తలకి నూనె రాయకూడదంటారు. అలా చేస్తే ఆయుక్షీణం అవుతుందని శాస్త్రం చెబుతున్న మాట. కాని ఏకాదశి నాడు తలకి నూనె పెట్టుకుని తల స్నానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వలన మీకు ఎప్పటికీ అనారోగ్య సమస్యలు రావు. ఈ ఏకాదశి శుక్రవారం వచ్చింది కాబట్టి ఈ రోజున రాళ్ల ఉప్పును కొంటే చాలా మంచిది. ఈ రోజు రాళ్ల ఉప్పు కొంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. హిందూ విశ్వాసాల ప్రకారం ఏకాదశి రోజున సూర్యుడు అస్తమించిన తరువాత అంటే సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఏకాదశి రోజున ఉప్పు తింటే మీ జాతకంలో గ్రహాల మార్పుల వల్ల మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంతవరకు ఏకాదశి రోజున ఉప్పు తినడం మానుకోండి. ఈ రోజున సాయంత్రం మీ ఇంటి ప్రధాన తలుపు మీద పసుపుతో మూడు స్వస్తిక్ గుర్తులు వేయండి. పురాణ విశ్వాసాల ప్రకారం ఇంటి గుమ్మం తలుపులకు స్వస్తిక్ వేయడం వల్ల లక్ష్మీదేవికి మనం ఆహ్వానం పంపినట్లని పండితులు చెబుతున్నారు. దీని ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అయితే ఈ రోజున ఇలా పూజ చేయలేని వారు కనీసం మీ పూజ గదిలో దేవునికి నమస్కారం చేసి రాత్రిలోపు వ్రత కథ విన్నా సరే మీకు మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. ఏది కోరుకున్నా అది నెరవేరుతుంది. ఆ కథ ఏమిటంటే, పూర్వం రత్నాపూర్ అనే రాజ్యాన్ని పుండరీకుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజ్యంలో ఉండే గంధర్వులు, అప్సరసలు సభలో నాట్యం చేసేవారు. వారిలో ఉన్న ఒక గంధర్వుడు ఆ రోజు సభలో తన భార్యలేదనే ఆలోచనలో పడి తన బాధ్యత విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించాడు. అది గమనించిన మహారాజు ఆ గంధర్వుడిపై ఆగ్రహం చెంది, నీ అందం, నీకు ఉన్న సృజనాత్మకత, నీ కళ నాశనమైపోవాలని శపిస్తాడు. రాజు అలా శపించిన వెంటనే ఆ గంధర్వుడు నల్లగా అయి అందరినీ భయపట్టే ఆకారంలోకి మారిపోయాడు. ఇది తెలుసుకున్న గంధర్వుడి భార్య తన భర్తను తీసుకుని అడవుల్లోకి వెళ్ళిపోయింది. వింధ్యాచల అడవుల్లో ప్రయాణిస్తూ ఒక ఆశ్రమానికి వెళుతుంది. అక్కడ ఉన్న మహర్షితో జరిగిన విషయానికి మొత్తం చెప్పి తన భర్తకు ఉన్న శాపం పోగొట్టే ఉపాయం చెప్పమని ఆ మహర్షిని ప్రాధేయపడింది. అప్పుడు ఆ మహర్షి కామద ఏకాదశి పూజా మహత్యం గురించి వివరించాడు. ఆ కథ మహాత్యం విన్న గంధర్వుడి భార్య సంతోషించి ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించింది.
ఆ తర్వాత గంధర్వుడు సాధారణ రూపానికి వచ్చాడు. కాబట్టి మీరు కూడా ఈ ఏకాదశి రోజున ఏదైనా ఒక కోరిక కోరుకుని సాయంత్రం పూజ చేస్తే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఏకాదశి రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టు పైన ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏకాదశి రోజున మీ ఇంటి దగ్గర్లో ఉండే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. ఏకాదశి రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ రోజున రావి చెట్టుకు నీళ్లు పోస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుందని నమ్మకం. ఏకాదశి సాయంత్రం ఎవరైతే ఇంట్లో దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశనమయి మోక్షం ప్రాప్తిస్తోంది. కొత్తగా పెళ్లైన దంపతులు ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువును ఆరాధించడం వల్ల సుఖశాంతులు లభిస్తాయి. ఆర్థిక పరమైన ఇబ్బందులు తొలగిపోయి పేదరికం నుంచి ఉపశమనం పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.